ఓనర్ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళకి పదిహేను వేలు పదిహేను వేలు వీళ్ళు పదిహేను వేలు వీళ్ళు పదిహేను వేలు మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు మీకు మీ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు మళ్ళీ చెప్తాను చూడండి రాసి పెట్టుకోండి మళ్ళీ పదిహేను వేలు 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 మీకు పద్దెనిమిది వేలు మీ పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు రాసి పెట్టుకోండి ఇంక మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది అమ్మాయికి పదిహేను వేలు మరి ఆచరించండి పేరు ఓకే థ్యాంక్ యూ అమ్మ థ్యాంక్ యూ మీకు బాండ్ కూడా ఇచ్చాం రాసి మీ దగ్గర పెట్టుకోండి బాండ్ రేపు ఆటోమేటిక్ అయిపోయి జూన్ లో మనకు పరీక్షలు మళ్ళా కాలేజీ పెట్టారు అన్ని స్కూల్ పెద్ద ఓపెన్ అవుతాయి అదే సమయంలో మీ పిల్లలు స్కూల్కి పోయే లోపల ఆ పిల్లలందరికీ తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇవ్వడానికి ఒక ఇన్స్టాల్మెంటా ఎట్లా చేయాలి అన్నీ అది కూడా ఇస్తాను